సినీ ఇండస్ట్రీలో విషాదం. ప్రముఖ సీరియల్ నటి, త్రినయని సీరియల్లో విలన్ క్యారెక్టర్ చేస్తున్న పవిత్ర జయరాం గారు ఇక మనకి లేరు. త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్ చేస్తున్న పవిత్ర జయరాం గారు తన స్వస్థలమైన కర్ణాటకకు వెళ్ళి తిరిగి వస్తుండగా కారు డివైడర్కి ఢీకొని బోల్తా పడడంతో తను తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందారు. కారులో తనతో పాటు తన స్నేహితురాళ్ళు, అలాగే తన సొంత చెల్లెలు కూడా ఉండడంతో వాళ్ళకు కూడా తీవ్ర గాయాలు అయ్యాయి. తెలుగు ప్రజలకు తను త్రినయని సీరియల్ ద్వారా తిలోత్తమ క్యారెక్టర్తో మనందరికీ పరిచయం. కానీ తను అంతకుముందే కన్నడలో బాగా ఫేమస్. కన్నడలో అనేక సీరియళ్ళు చేసేది. అక్కడ బాగా ఫేమస్ అయ్యి ఆ తర్వాత మన తెలుగులో త్రినయని సీరియల్తో బాగా ఫేమస్ అయ్యారు. పవిత్ర జయరాం గారు తిలోత్తమ క్యారెక్టర్తో మనందరికీ పరిచయం. తను చేసిన క్యారెక్టర్ మరెవరు అంత పర్ఫెక్ట్గా చేయలేరని చూసే వ్యూవర్స్కి అనిపించేలా నటించారు. తన కుటుంబ సభ్యులతో పాటు అలాగే తన ఫ్యాన్స్కి, సినీ ఇండస్ట్రీకి తీవ్రమైన విషాదాన్ని, దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోయారు పవిత్ర జయరాం గారు. కారు ప్రమాదానికి గురి అవడంతో చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వాళ్ళని హాస్పిటల్కి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు.